నైట్ live పెట్టిన నిన్న నైటు. అయితే తొందరగా డ్యూటీ వచ్చేసింది, సడన్గా డ్యూటీ వచ్చింది, సారీ డ్యూటీ వచ్చింది, అయితే డ్యూటీకి వెళ్ళిపోయినా. ఈరోజు వచ్చేసి డ్యూటీలోనే ఉన్నా. మా మేడం వాళ్ళ చెల్లె వాళ్ళది మజరా అంటారు అన్నమాట తోట. మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఖజూర్ చెట్లు. ఇప్పటిదాకా ఈ చెట్టుకి, ఈ ఖజూర్ చెట్టుకి ఇగో ఖజూర్లు తెంపిన ఇన్ని చాలు. డేలు వచ్చినప్పుడు ఇన్ని కొన్ని తీసుకుంటూ పోతా అన్నమాట. ఇక అన్నీ ఖజూర్లే. ఇంటికి పోయేటప్పుడు ఇవే ఇక గొల్లలకు గొల్లలు తెంపుకొని పోతే అందరికీ పంచిపెట్టచ్చు. ఇక సౌదీలో ఇట్లా చూడండి ఖజూర్ చెట్లు, అసలు వీళ్ళు దేకనే దగ్గర అసలు ఈ అవ్వ వీళ్ళు ఏం మనుషులు రా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇగో అదొక ఖజూర్ చెట్టు, ఇది చాలా ఉంటాయి ఇట్లా. ఇగో ఇవైతే పెద్ద పెద్ద ఉన్నాయి, ఇవి ఎక్కుదామంటే దండారా బాబు, బాగా పెద్దగా ఉంటాయి ఇవి, ఎక్కరాదు. ఇదన్నమాట తోట. సో ఇక్కడ వర్కర్లకు ఈ రూమ్ ఎట్లా ఇస్తారంటే ఇట్లా ఒక సైడ్కి ఇస్తారు రూము. ఇది రూమ్ అన్నమాట. ఇవి ఇవన్నీ రూమ్లు అటు అటు సైడ్లో అన్ని బట్టలు ఇట్లా బట్టలు ఆరేసుకుంటారు బయట. వాళ్ళ డ్యూటీలు అయిపోయినాయి ఇప్పుడే. అట్లా అందరు స్నానాలు చేస్తారు చూపెడదామంటే అటు. నమస్తే రామ్ పైల్వాన్, ఎట్లున్నావు బ్రో, మంచిగా ఉన్నావా? అమ్మయ్య అయ్యో మజరాక్ మజరాక్ వచ్చేసిన ఇక ఇవాళ ఎంజాయ్. ఇది బాదం చెట్టు. ఇక మేము వచ్చినప్పుడు ఇక ఇట్లుంటాయి. ఈ కుర్చీల మీద కూర్చోవాలి, కాళ్ళ మీద తీయాలి. ఇదే కుర్చీ. వీళ్ళు ఇలా లేడీస్ ఉంటారు అన్నమాట, ఆడోళ్ళు కూడా పని చేస్తారు. ఇది లేడీస్కి సపరేట్ రూమ్. ఇలా నలుగురు ఐదుగురు ఉంటారు వాళ్ళు. ఇగో ఇది బాదం చెట్టు. ఇంటి దగ్గర తొమ్మిది అవుతుందా, ఈడ ఇంకా పొద్దుగూకలేదు. ఇది బాదం చెట్టు. బాదం కాయలు ఉన్నాయి కానీ ఇంకా ఇవి అసలు పండ్లు ఎప్పుడైతే తెలియదు. ఇగో కాయలు అబ్బో గులలు గులలు ఉన్నాయి మంచిగా. చెప్పు రామ్ పైల్వాన్, ఏం చేస్తున్నావు బ్రో, తిన్నావా? ఇంకా అంత మంచిదేనా మళ్ళా? ఇది సంత్రా చెట్టు. ఇగో కాయలు ఎట్లున్నాయి చూడండి, కనిపిస్తుందా మీకు? నేనెందుకే జాగ్రత్త, నాకేం భయం. ఆ భాయ్ కామ్ హో గయా, కామ్ ఖతం, డ్యూటీ ఖతం. ఇది ఇగో ములక్కాయల చెట్లు. ములక్కాయలు అయితే మొత్తం ఎండిపోయినాయి. ఏమైనా తెంపుకొని పోదాం రా బాబు అంటే ములక్కాయలే లేవు చెట్టుకైతే అస్సలే. ఓల్డ్ మోడల్ కారు. కార్లు అయితే ఏముంటాయంటే ఈడ ఎక్సలెంట్ ఉంటాయి కార్లు అయితే.
డోర్లు చూడు ఎంత పెద్దగా ఉంటాయి డోర్లు. ఇది గేటు, మెయిన్ గేట్. అందులోకి రావాలి. నేను వచ్చినప్పుడల్లా ఈ సంధి వాళ్ళు బెల్ కొడితే ఈ డోర్ తీస్తారు. అలా ఇప్పుడు వాడు వచ్చినట్టున్నాడు మనోడే, డోర్ తీద్దాం పాపం, మెల్పి తీద్దాం. బాయ్ ఇంత కలాస్ ఎలా తాలు తాలు ఎలా అటు చూడని వచ్చిండు, డోర్ తీసిన. ఇది అన్నమాట మజా మా మేడం వాళ్ళ చెల్లెది. ఓ చాలా పెద్ద ఉంటుంది. ఇదైతే హోటల్. ఇక్కడ ఇంట్లో వచ్చినప్పుడల్లా దీంట్లోనే కూర్చుండి దావతులు చేసుకుంటారు, తింటారు. ఇది మజురా. అది ఖతర్నాక్ ఉన్నది కదా, మస్తు ఉంటుంది. ఖర్జూర చెట్లకైతే ఇప్పుడు చూపిస్తాను నేను ఎట్లుంటాయంటే ఇగో ఇవన్నీ ఖర్జూర చెట్లే. ఇప్పటిదాకా కడుపు అసలు నీ అమ్మ దమ్మస్తుంది తిని తిని. ఇక నా ఖర్జూర్లు ఇంట్లో. చలో మీరు బజ్జుకోరి హాయిగా, ఓకేనా? నిద్రపోండి. తెల్లారి వరకల్లా మీరు మక్కాలి, మిమ్మల్ని తినాలి. నేను కొన్ని మక్కినవి తెంపినా, కొన్ని కాయలు తెంపినా. కాయలు అంటే కొద్దిగా మక్కుతాయంట తర్వాత. సో ఇప్పుడే చెట్టు చెట్టు మీద చెట్టు మీద తెంపేసిన, మస్తు ఉంటాయి. నా స్వామి రంగా. ఆహా, నెట్వర్క్ కట్ అయింది. చెప్పు రామన్న, ఎంజాయ్ ఎంజాయ్ చేసుడే మంచిగా. ఇంకా అటు పోతే నెట్వర్క్ లేదు. ఖర్జూర చెట్లు పెడదామండి మంచిగా. అన్ని పూల చెట్లు ప్రతి ఒక్కటి అన్నీ ఉంటాయి. ఇక తాటి చెట్టు, తాటి చెట్టు కమ్మ ఉన్నది, నీ బాంచే నువ్వు చూస్తేనే ఎక్కుతున్నది. ఈడ కళ్ళు దొరకదు, ఏం దొరకదు కదా. సో ఇక అట్లనే ఉంటుంది. డైలీ రావాలి, ఈడ కూర్చోవాలి, అంత ఏం లేదు. నీ బోర్ లేస్తుంది కానీ ఏం చేద్దాం, వెయిటింగ్ చేయాలి. ఇంకా ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా డైలీ వచ్చి ఈడ కూర్చుండి డైలీ ఖర్జూర్లు తినుకుంటా టైంపాస్ చేయాలి, అంత ఎంజాయ్ చేసుడు. అమ్మా ఇంకా రామన్న చెప్పాలి, ఏం చేస్తున్నావు? ఏముండదు ఇక సౌదీలో ఎట్లుంటుందంటే డ్రైవర్ని తీసుకుపోతారు, వెయిట్ చేపిస్తారు అంతే. నేనైతే ఇక చెమటలు కారుతాయి కూర్చుండి కూర్చుండి. జర్ర ఇప్పుడు చల్లబడ్డది, ఇవాళ బాగా ఎండ లేదు, కానీ జర వాతావరణం అయితే మంచిగానే ఉంది, పర్లేదు. ఎట్లా అంటే సౌదీలో ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి మస్తు ఎండలు కొడుతున్నాయి అసలు విపరీతంగా, కురుపులైనాయి. డైలీ చికెన్ తినుడు నీ మరి ఏం చికెన్ రా బాబు షా. ఇంకా ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయుర్రి. తెలుగుని తెలుగుని సౌదీలో తెలుగుని SATHIPANDU SAUDI VLOGS అని వస్తుంది, ఓకేనా? బాగా రోజులే అసలు నేను యాక్చువల్గా ఏంటంటే కంటెంట్లు దొరుకుతున్నాయి కానీ ఫోన్ క్లారిటీ లేక వీడియోలు చేస్తాను నేను అంతే. ఏంటంటే డైలీగా నేను షార్ట్ వీడియోలు పెడుతున్నా, అది కూడా రియాక్షన్ వీడియోలే చేస్తున్నా ఎక్కువ ఇక, ఎందుకంటే ఫోన్ లేదు కాబట్టి అట్లా క్లారిటీ కావాలి కదా. యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే ఫస్ట్ క్లారిటీ మెయింటైన్ చేయాలి. ఆ క్లారిటీ మెయింటైన్ చేసిన తర్వాతనే మనకి వైరల్ అవుతాయి వీడియోలు. అందుకని నేను ఇక చూద్దాం, మన పరిస్థితులు బాగాలేనప్పుడు కూడా మెదలాలి కదా, అందుకనే మెల్లమెల్లగా తీసుకోవాలి ఇక. ఇంకా ఫ్రెండ్స్ మరి తిన్నారా? అందరు తిన్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఒక లైక్ లైక్ చేయండి కదా, మస్తు మంది చూస్తూ పోతున్నారు అంతే. లైక్ చేయండి ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళందరూ. మనిషికి ఒకటి ఖర్జూర పండు ఇస్తా లైక్ చేస్తే. అమ్మా ఇగో సౌదీలో తంగేడు చెట్లు కూడా ఉంటాయి తెలుసా? తంగేడు పువ్వు ఇగో ఈ చెట్టు అది ఇది ఇక్కడ ఈ చెట్టు తంగేడు పువ్వుదే. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ పండుగ ఇప్పుడు సెప్టెంబరు అక్టోబర్ ఇక దసరా బతుకమ్మ. అమ్మా ఇక సౌదీలో మేము కూడా ఆడతాం, ఇక బతుకమ్మలు చేసి మేము కూడా ఆడతాం. మన కల్చర్ ఎటువైనా మనం మర్చిపోవద్దు అంతే, తెలంగాణ కల్చర్. ఏమంటారు ఫ్రెండ్స్, అంతేనా? అట్లుంటుంది మనతో. అమ్మా ఇంకా అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్ చెప్పండి, ఒక లైక్ చేసి పోండి కదా. ఓ లైక్ చేస్తలేరేంద్రా బాబు, అరే అజాము లైక్ చేసి పోరు. ఓ మా మేడం పోతుంది, మా మేడం చూసుకుంటూ పోతుంది, చూపెట్టద్దు ఎందుకంటే లైవ్లో వస్తే బాగుండదు కదా, అందుకని చూపించా. అట్లా చూపిస్తే ఏమన్నారు, బట్ పర్మిషన్ కావాలి మళ్ళీ అదంతా ఎందుకు రిస్క్ అని అట్లా అన్నమాట ఇక.
కొంగలు, బాతులు, కోళ్ళు అన్నీ ఉంటాయి. కుందేళ్ళు, కుందేళ్ళు కూడా పెంచుకుంటారు వీళ్ళు. కుందేళ్ళు పెంచుకుంటారు, తింటారు. ఈడ అట్లేముండదు. మన దగ్గర కుందేళ్ళు, ఉడుములు, అవి ఇవి పందులు, జింకలు అవి ఇవి తింటే కేసు అవుతుంది మన ఇంటి దగ్గర. కానీ ఈడ పెంచుతారు. అంటే పందులు అవి ఇవి ఏమి ఉండవు ఈడ. పందులు ఉండవు కానీ కుందేళ్ళు ఉంటాయి. కుందేళ్ళు అయితే మస్తు ఉంటాయి. చూపిస్తాను నేను. లులులో, లులు హైపర్ మార్కెట్లో కూడా అమ్ముతారు సౌదీలో. ఇక్కడ ఇట్లా కూర్చున్నా ఇక కారేమో ఆడ, నేనేమో ఈడ. కారు కనిపిస్తుంది అన్నది ఫార్చునర్ కార్, ఫార్చునర్ ఫార్చునర్ అదే జాక్కున్నది నాది ఇక్కడ ఫార్చునర్ కార్. ఇవన్నీ కార్లే. ఇక అందరు వస్తారు, చుట్టాలు అందరు వచ్చి ఎంజాయ్ చేసిపోతారు. ఒక గంట రెండు గంటలు కూర్చుంటారు మంచిగా. ఏం లేదు, గవ్వ అంటే కాఫీ తాగుతారు. కాఫీ డికాషన్లు ఎక్కువ తాగుతారు వీళ్ళు. మనలాగా ఛాయలు ఎక్కువ అంటే పాలతోని మిల్క్తోని ఏదైనా ఛాయ్ ఉంటుంది చూసారా, అది తక్కువ, చాలా తక్కువ తాగుతారు. ఎందుకంటే కాఫీ బాగా వీళ్ళకు గవ్వ అంటారు అరబీలో, హెల్త్ పరంగా మంచిదని నమ్ముతారు అన్నమాట. మంచిదే, చాలా మంచిది. నేను కూడా తాగుతా అప్పుడే ఇప్పుడు రూమ్లో చేసుకొని కాఫీ, ఓన్లీ బ్లాక్ కాఫీ మాత్రమే తాగుతా. ఇక వాళ్ళు వాళ్ళు తాగే కాఫీ మనం తాగాలంటే మన జీతాలు సరిపోవు. ఇంటికాడ ఇక పెళ్ళాం పిల్లలు, మన సంసారం సగం ఇటే పెట్టాలి. ఇంటికాడ పెళ్ళాం పిల్లలు ఏం తింటారు, ఇక మనం ఈడ ఏం చేస్తే సంపాదించడానికి వచ్చినాం కదా, సంపాదించాలన్నమాట. అట్లా సంపాదిస్తే ఏమన్నా లైఫ్ లైఫ్లో బాగుపడతాం అన్నమాట. అట్లా మజురా ఇది చాలా పెద్ద ఉంటుంది తోట, కానీ నేను చూపెట్టాలంటే కొద్దిగా అటు పోదామంటే వాళ్ళు బయట కూర్చున్నారు అందరు, అందుకని పోబుద్ది అయితే లేదు ఇక. ఎందుకంటే ఓ వీడియో తీస్తుండా ఏం చేస్తుండా అని అట్లా మనని ఏమన్నారు. యాక్చువల్గా మనము ఇంటి మనుషులం కాబట్టి మనల్ని ఏమన్నారు. అట్లా ఏదో ఇలా మాట్లాడుకుంటూ పోయినాం అనుకో కామన్గా. అది నెక్స్ట్ ఇంకో తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తా దాని గురించి, అటు సపరేట్గా ఉంటుంది. పెద్ద మంచిగా వీళ్ళు వర్కర్లు ఉంటారు, పాకిస్తాన్ వాళ్ళు, యూపీ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు, ఇంకా సుడాన్ వాళ్ళు చాలామంది ఉంటారు. మళ్ళీ ఒంటెలు ఉంటాయి, ఒంటెలు ఈ పాలు పాలు పిండుతారు సాయంత్రం పూట, అది కూడా చూపిస్తా మంచిగా. దాని గురించి ఒక వీడియో చేస్తా, లైవే చేస్తా ఇవన్నీ. ఇంకా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చెప్పాలి friends. Sattipandu Saudi vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ముందు ముందు ఇంకా చాలా వీడియోలు మంచి క్లారిటీ ఉన్న వీడియోలు అయితే పెడతాను, వ్లాగింగ్ చేస్తా అతి త్వరలో. ఎందుకంటే కొద్దిగా క్లారిటీ కావాలి కదా, యూట్యూబ్కి మించింది క్లారిటీ కాబట్టి. సో నేను ఇంకా తమ్మనీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు మెల్లగా నేర్చుకుంటున్నా. వచ్చు ఒక నైంటీ పర్సెంట్ వచ్చు, కానీ ఇంకొక టెన్ పర్సెంట్ ట్రై చేస్తున్నా తమ్మనీళ్ళు అయితే. చూద్దాం, ఒకటే ఫోన్ ఉంది కాబట్టి ఇక అటు ఇటు అనేసరికి స్టోరేజ్ ఫుల్ అవుడు అవి అన్నీ ఇబ్బందులు అవుతున్నాయి. చూడాలి ఇక ఒక్క మంచిగా ఒక మొబైల్ తీసుకుంటే క్లారిటీ క్లారిటీ కావాలి ఫస్ట్ యూట్యూబ్కి. అట్లా అయిపోయి చూస్తున్నాను. ఇట్లా ఇక్కడ పని పని మనుషులు ఉంటారు, లేడీసు వాళ్ళు కూడా పని అయిపోయినట్టుంది వస్తున్నారు వాళ్ళు కూడా. వాళ్ళని చూపిద్దామంటే ఏమనుకుంటారు, అద్దు మనకు, అయినా కానీ వాళ్ళు అటే పోతారు నాకు తెలిసి లోపలికి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, live అయితే ఎండ్ చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? SATHIPANDU SAUDI VLOGS ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే తీయడానికి ప్లా ప్రయత్నిస్తాను. So okay friends, bye, please subscribe.